మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, ఆచార్యదేవో భవ, ఆచార్యదేవో భవ. అక్షరాన్ని నేర్పే గురుదేవులందరికీ నమస్కారాలు. ప్రముఖ రచయిత జి సూర్యనారాయణ గారు వ్రాసిన అక్షర సూరీడు గురువు కవిత. మనలో అక్షర దీపాలను వెలిగించేవాడు, మనసులోని అజ్ఞాన తిమిరాన్ని తరిమేవాడు, నల్ల పలక మీద తెల్లటి అక్షరాలు రాసి మెల్లగా విద్యార్థి చేత దిద్దించేవాడు, పుస్తకాలను తెరిపించి విస్తారంగా విజ్ఞానపు సారాన్ని బోధించేవాడు, చిత్తములు పలు చిత్రాలు పోతుంటే బెత్తంతో దారిలోకి తెచ్చేవాడు, మనలోని ఊహాశక్తులను గుర్తించి సాధన ద్వారా సానపెట్టించేవాడు, నవ సమాజ నిర్మాణానికి అవసరమైన భావి పౌరులను తయారు చేసేవాడు, తల్లిదండ్రుల తర్వాత తొలి గురువు, మన ఎదుగుదలకు ఆయన సాంప్రదాయ ఎరువు. గురువు నామాన్ని గుర్తుపెట్టుకున్నవాడు నిజమైన ఆది గురువు. గురువునకు పంగనామాలు పెట్టేవాడికి లేదు బ్రతుకు తెరువు. గురువులను పూజిద్దాం, కల్పతరువులుగా మనం ఎదుగుదాం. రచన శ్రీ జి సూర్యనారాయణ. చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. నేడు గురు పూజోత్సవం సందర్భంగా ధన్యవాదాలు.